అక్షతకు గుండు చేపించిన నెక్స్ట్ డేనే ఇంకా చెవులు కుట్టించేద్దాం అనుకున్నాం. ఎందుకంటే మళ్ళీ మేము స్వీడన్కి బ్యాక్ వచ్చేస్తే మళ్ళీ ఒక 2 ఇయర్స్ వరకు పోము కదా, సరే అన్ని రోజులు గ్యాప్ ఎందుకు అని చెప్పేసి ఇంకా వెంటనే కుట్టించేద్దామని అనంతపూర్లో అడిగాము. లోకల్ షాప్స్లో అడిగితే వాళ్ళు గన్ షాట్ లేదు, నార్మల్ పోగుల్లాగా అలా కుడతాము అని చెప్పారు. ఏమో అంతసేపు ఉంటుందో కూర్చుంటుందో లేదోలే ఎందుకు అని చెప్పేసి మళ్ళీ వేరే దాంట్లో అడిగితే లాస్ట్కి జాయ్ లుకాస్లో గన్ షాట్ ఉంది అని చెప్పారు వాళ్ళు. సరేనా అక్కడికి వెళ్ళాము. అక్కడ ఫస్ట్ మనం మార్కింగ్ పెట్టాలి పెన్తో. కరెక్ట్గా మధ్యలోకి పెడితే వాళ్ళు కరెక్ట్గా ఒక్కటే షాట్లో సేమ్ స్పాట్లో కుడతారనమాట. దానికే అసలు చేయి టచ్ చేయనీయట్లే నన్ను. లాస్ట్కి ఇంకా వాళ్ళు బెలూన్ ఇచ్చి అన్నీ చేస్తే ఇంకా ఫైనల్గా మార్కింగ్స్ పెట్టేశాను. ఇంకా తర్వాత ఫస్ట్ వచ్చేసి వాళ్ళు డమ్మీ పెడతారనమాట, కమ్మలు ఒరిజినల్వి పెట్టరు. ఆ డమ్మీ అయితే వాళ్ళకు ఆ గన్ షాట్లో పెట్టడానికి మరి వాళ్ళ అట్లనే చేస్తామని చెప్పారనమాట. ఇవి 20 డేస్ తర్వాత తీసేసి మన ఒరిజినల్వి పెట్టుకోవచ్చు అని చెప్పారనమాట. ఇది వచ్చేసి జస్ట్ డమ్మీవి ఎట్లుంటాయంటే మన స్క్రూ టైప్ అనమాట, ఇట్లా లాగేస్తే వచ్చేస్తుంది వెనకాల. అసలు పాపం ఇట్లా గన్ షాట్ వేయంగానే ఎంతగా ఏడ్చిందో, ఇంకా అదే ఏడుపులో ఫ్లోలో కానిచ్చేసాం. మళ్ళీ ఆపి మళ్ళీ ఏడిపించడం ఎందుకు అని చెప్పి ఇంకా వెంటనే ఫ్లోలో కుట్టేశారు. భలే ఏడుస్తా ఉన్నింది. మళ్ళీ ఒక 10-15 మినిట్స్కి కామ్ అయిపోయింది. కాకపోతే కొంచెం ఒక 2-3 డేస్ వరకు చెవు కొంచెం టచ్ చేసినా ఏడ్చేదనమాట నొప్పికి. సో క్యూట్గా ఉండే, కొంచెం పెద్దగా ఉన్నాయి ఇవి, డమ్మీవి కదా కొంచెం పెద్దగా ఉంటాయంట ఇవి, కానీ క్యూట్గా ఉండే అవి కూడా. తర్వాత మేము గోల్డ్లో చిన్న స్టోన్ ఉన్నవి తీసుకుందామని చూసాము, కానీ గోల్డ్లో అంత చిన్న స్టోన్వి రావు అని చెప్పారు వాళ్ళు. సరే అని ఇంకా డైమండ్లో చిన్న స్టోన్ ఉన్నవి తీసుకున్నాం లాస్ట్కి. 20 డేస్ తర్వాత ఇది మనమే పెట్టుకోవచ్చు అని చెప్పారు వాళ్ళు. అది స్క్రూ టైప్ అని చెప్పాను కదా, సో అది జస్ట్ తీసేసి నేనే ఇవి వచ్చేసి మనం మర్ర టైపే, నార్మల్ రెగ్యులర్ మర్ర టైపే. సో ఇవి నేనే పెట్టాను, కరెక్ట్గా స్వీడన్కి వచ్చే ముందు పెట్టాను. ఇప్పుడు మీరు వీడియోస్లో చూసేది ఇవే అనమాట, డమ్మీవి ఇంకా తీసేసాను. సో ఇంకా అవి తీసుకొని లాస్ట్లో మళ్ళీ అన్నీ తనే తీసుకుంది, వచ్చేటప్పుడు కామ్గా నవ్వుకుంటూ వచ్చింది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ఫాలో అవ్వడం మర్చిపోకండి. Thank you, bye bye.